దాన భేద దండోపాయాలు భారతంలో చెప్పిన రాజనీతి సిద్ధాంతం. యుద్ధంలో పైచేయి సాధించేందుకు పాటించే యుద్ధ నీతే ఇది. ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాజనీతినే ప్రయోగించాలని చూస్తున్నారా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకునేందుకు ఇన్నాళ్లు సామరస్యంగా వ్యవహరించిన ముఖ్యమంత్రి అది అనుకున్న రీతిలో సాగకపోవడంతో రూట్ మార్చారా? బుజ్జగింపులను పక్కన పెట్టి కొడా ఝులిపించాలని చూస్తున్నారా? అసెంబ్లీలో సీఎం హెచ్చరికల్ని పరిశీలిస్తే భారతంలో చెప్పిన రాజతంత్రాన్ని రేవంత్ ప్రయోగించనున్నారా అనే అనుమానాలే వ్యక్తమవుతున్నాయి.
ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై వలవేసిన కాంగ్రెస్ దారికి రాని ఎమ్మెల్యేలపై దండోపాయం ప్రయోగించాలని చూస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ లోపల బయట తమకు చికాకులు సృష్టిస్తున్న గులాబీ దళంపై కొరడా జలిపిస్తే అటూ ఇటూ ఊగిసలాటలో ఉన్నవాళ్లను ఆకర్షించొచ్చనే నయా ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు కనిపిస్తోందంటున్నారు. ముఖ్యంగా గతవారం ముగిసిన అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలను పరిశీలిస్తే కాంగ్రెస్ వ్యూహం ఏంటో తెలుస్తోందంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్న కాంగ్రెస్ మాజీ సీఎం కేసీఆర్ చూపిన తోవలోనే నడుచుకుంటున్నట్లు సంకేతాలు పంపుతోంది. ఇక దారికి రాని వారి విషయంలోనూ కేసీఆర్నే ఫాలో అయ్యేలా నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్లు అసెంబ్లీలో దూకుడుగా వ్యవహరిస్తున్న ముగ్గురు ఎమ్మెల్యేలపై వేటు వేయాలని ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయం దాచుకోకుండా ఒకరిద్దరిపై అనర్హత వేటు వేస్తే ఇంకెవరూ స్పీకర్ పోడియం వద్దకు రారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సీఎం ఇలా వ్యాఖ్యానించడంతో బీఆర్ఎస్ సభ్యులు అలర్ట్ అయ్యారంటున్నారు. ప్రస్తుతం అసెంబ్లీ వాయిదా పడటంతో గులాబీ ఎమ్మెల్యేలు గండ నుంచి గట్టెక్కారంటున్నారు. 2018 ఎన్నికలకు ముందు అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, సంపత్ కుమార్పై అనర్హత వేటు వేశారు స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి. ఈ ఇద్దరూ శాసనసభ సమావేశాలకు అడ్డుగా ఉంటున్నారని, క్రమశిక్షణ అతిక్రమిస్తున్నట్టు అభియోగం మోపుతూ ఎమ్మెల్యే సభ్యత్వానికి అనర్హులుగా ప్రకటించారు. ఆ తరువాత వారిద్దరూ కోర్టుకెళ్లినా లాభం లేకుండా పోయింది. అయితే అప్పట్లో ఎన్నికలు సమీపించడంతో కోమటిరెడ్డి, సంపత్ కుమార్ ప్రాతినిధ్యం వహించిన స్థానాలకు ఉప ఎన్నికలు రాలేదు. ఆ తరువాత జరిగిన ఎన్నికల్లోనూ వారిపై వేసిన అనర్హత వేటు సానుభూతి లేకుండా పోయింది. ఆ విషయాన్ని ప్రజలు కూడా పట్టించుకోకుండా కోమటిరెడ్డి, సంపత్లను ఓడించి కేసీఆర్ సర్కార్ పట్లే తమ విశ్వాసం ప్రకటించారు. దీంతో అప్పటి కేసీఆర్ స్ట్రాటజీనే ఇప్పుడు రేవంత్ కూడా ఫాలో అయ్యేందుకు స్కెచ్ వేస్తున్నారనే చర్చ జోరుగా సాగుతోంది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ శాసనసభ్యులపై వేటు పడితే ఉప ఎన్నికలు జరిగే ఛాన్సుంది. దీంతో ఉప ఎన్నికలను ఎదుర్కోవడంతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలను శాసనసభ నుంచి బహిష్కరిస్తే తలెత్తే రాజకీయ పరిణామాలను విశ్లేషిస్తోందంటున్నారు. ముందుగా తమ దారికి రాని ఎమ్మెల్యేలకు ఓ హెచ్చరిక పంపడంతో పాటు సభా వ్యవహారాల్లో కఠినంగా వ్యవహరిస్తామని ప్రతిపక్షానికి గట్టి మెసేజ్ పంపాలనే ఉద్దేశంతోనే సీఎం రేవంత్ అలాంటి వ్యాఖ్యలు చేశారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలతో ప్రభుత్వం హిట్ లిస్టులో ఉన్న గులాబీ ఎమ్మెల్యేలు ఎవరన్న చర్చ జరుగుతోంది. 38 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో ఇప్పటికే 10 మంది కాంగ్రెస్ గూటికి చేరారు. ఇక మిగిలిన వారిలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులను టచ్ చేసే అవకాశం లేదంటున్నారు. ప్రధానంగా ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పిస్తున్న ముగ్గురు నేతలపైనే కాంగ్రెస్ ఫోకస్ చేసినట్లు చెబుతున్నారు. ఈ హిట్ లిస్టులో Huzurabad MLA Kaushik Reddy, Balkonda MLA Prashanth Reddy, Korutla MLA Kalvakuntla Sanjay పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ముగ్గురిపై అనర్హత వేటు వేస్తే ఎదురయ్యే పరిణామాలపై ఆరా తీస్తున్నట్టు చెబుతున్నారు. గులాబీ పార్టీలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఈ మధ్య ఎక్కువ హడావుడి చేస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు సీఎం రేవంత్ రెడ్డిపైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇక బ్లాక్ బుక్ పేరిట ప్రభుత్వం అధికారుల తప్పులను నమోదు చేస్తున్నానని చెబుతున్న కౌశిక్ రెడ్డి అసెంబ్లీలో ప్రభుత్వంతో తీవ్ర స్థాయిలో ఫైట్ చేస్తున్నారు. ఇక కాంగ్రెస్లోని ఓ సీనియర్ నేతకు ఆయనతో సత్సంబంధాలు ఉండటం కూడా కౌశిక్ రెడ్డి హిట్ లిస్టులోకి వెళ్లడానికి కారణమంటున్నారు. కౌశిక్ రెడ్డిపై వేటు పడితే ఇటు స్వపక్షంలోనూ అటు విపక్షంలోనూ ప్రత్యర్థులకు గట్టి మెసేజ్ పంపినట్లు అవుతుందని చెబుతున్నారు. ఇక Balkonda MLA Prashanth Reddy, Korutla MLA Sanjay BRS అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు సన్నిహితులు. ఈ ఇద్దరిపై వేటు వేసి ఆ ఇద్దరికీ చెక్ చెప్పాలనేది సీఎం ఆలోచనగా చెబుతున్నారు. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కేటీఆర్ కు అత్యంత సన్నిహితంగా ఉంటారు. ఎమ్మెల్యే సంజయ్ను అనర్హుడిగా ప్రకటిస్తే మిగతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆటోమేటిక్గా తమ దారికొచ్చే అవకాశాలు ఉన్నట్లు కాంగ్రెస్ భావిస్తోంది. 2018లో కోమట్రెడ్డి సంపత్పై ఇలా వేటు వేయడం వల్లే ఆ తరువాత ఏర్పడిన కేసీఆర్ రెండో విడత సర్కారులో చేరికలకు ఎక్కువ సమయం తీసుకోలేదని అంటున్నారు. ఇప్పుడు తాము కూడా కేసీఆర్ దారిలోనే వెళ్లి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలని, తమ పంతాన్ని నెగ్గించుకోవాలని వ్యూహం రచిస్తున్నట్లు చెబుతున్నారు.